కన్నప్ప సినిమా టీజర్ రిలీజ్ అయింది. మనం ఎంత ఊహించుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా నాకు టీజర్లో అంతగా ఏం లేదు, ఒక్క ప్రభాస్ తప్పించి. ప్రభాస్ మినహా ఎంతమంది స్టార్స్ని పెట్టినా సినిమా స్టోరీ బాగుంటేనే సినిమా చూస్తారు. ఎందుకంటే చాలామంది ఎంత మస్తు బాలీవుడ్ నుంచి, కోలీవుడ్ నుంచి, మన వాళ్ళు తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు మొత్తం మంది చాలామంది పెట్టాడు. కానీ ఎవరిది క్యారెక్టర్ కూడా ఏదో చింపేసి అంత సీన్ లేని కనపడుతుంది, ఒక్క ప్రభాస్ ఎంట్రీ తప్పించి. స్టోరీ ఎలా ఉందంటే, శ్రీ మంజునాథంలో చూసారా, శివుడు చిరంజీవి ఇంటికి వెళ్తాడు ఆ టైప్లో, సరేనా, ఆ టైప్లో ఉంది సినిమా. స్టోరీ కూడా ఏమో అంతగా ఏం లేదు. చూద్దాం. మంచు విష్ణు చాలా కష్టపడుతున్నారు. ఎంత కష్టపడి తీసినా, ఎంతమంది స్టార్ పెట్టినా లాస్ట్కి ప్రభాస్ ఒక్కడే దిక్కు. ఎందుకంటే ఈ టీజర్ చూసిన వాళ్ళు కూడా ప్రభాస్ కూడా చూస్తుంటారు. సినిమా గ్రాండ్గా అంత గ్రాండ్గా ఏం కనపడతలేదు. మాటలు కానీ, మాటలు కూడా మన తెలుగులో రాసినట్టు లేదు, డబ్బింగ్ సినిమా తీసినట్టు ఉంది మాటలు. మాటలు కానీ నార్మల్గా మనం అలాంటి కన్నప్ప సినిమా అంటే శివుడు ఆ టైప్ సినిమా అయితే మాటలు కూడా మనం మాట్లాడుకున్నాయి. నేనైతే మాటలు కూడా చూసేప్పుడు బాహుబలిలో ఉంటాయి మాటలు, కొంచెం విచిత్రంగా ఉంటాయి. అంటే ఏదో పురాణాల మాటలు ఆ టైప్లో ఉంటాయి. ఇదంటది ఏం లేదు, నార్మల్గా మనం సింపుల్గా మనం మాట్లాడుకున్న మాటలాగా ఉన్నాయి. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. కానీ ఏదేమైనా ఎంతమంది స్టార్ని పెట్టినా ఎవరిని పెట్టినా లాస్ట్కి ప్రభాస్ దిక్కులే ఉన్నాడు. అలా ఉంది. ప్రభాస్ కడవట అయితే చాలా బాగుంది. చూద్దాం. నాకు తెలిసి ప్రభాస్ శివుడి భక్తుడు.